ఛానలుకి స్వాగతం. 2024 శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పంచాంగం ప్రకారం వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. బృహస్పతి జన్మరాశి యందు సంచరించటం వల్ల, శని దశమ స్థానం నందు సంచరించటం వల్ల, రాహువు లాభస్థానంలో సంచరించటం వల్ల మరియు కేతువు పంచమ స్థానంలో సంచరించటం వల్ల వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో మధ్యస్థం నుండి అనుకూలమైన ఫలితాలైతే ఉన్నాయి. ఈ సంవత్సరంలో జన్మ గురుడి కారణం చేత అనారోగ్య సమస్యలు, శారీరక శ్రమ మరియు మానసిక ఒత్తిళ్లు వేధించే అవకాశం ఉంది. దశమ స్థానంలో శని అనుకూల ప్రభావం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపారపరంగా అభివృద్ధి ఉన్నప్పటికీ జన్మగురుని ప్రభావం చేత ప్రతి పని యందు కూడా కష్టపడాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. పంచమ స్థానంలో కేతువు, లాభస్థానంలో రాహువు అనుకూలత వల్ల వృషభ రాశివారు ఈ సంవత్సరంలో సంతానం వల్ల ఆనందాన్ని పొందుకుంటారు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగం మార్చే ప్రయత్నం చేసినప్పటికీ నూతన ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరిగే సూచన అయితే కనిపిస్తుంది. వృషభ రాశి వ్యాపారస్తులకి వ్యాపారంలో కూడా మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో ఈ సంవత్సరం మీరు శ్రద్ధగా ఉండాలి. జన్మ గురుని ప్రభావం చేత అనారోగ్య సమస్యలు, ఒత్తిళ్లు వంటివి ఏర్పడతాయి. స్త్రీలకు ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. మానసిక ఒత్తిడి సమస్యలు కలిగే సూచన స్త్రీలకు కనిపిస్తుంది. స్త్రీలు కుటుంబ విషయాలయందు, ఆరోగ్య విషయాలయందు జాగ్రత్త వహించాలి. అలాగే విద్యార్థులకు మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. చదువులో ఒత్తిడి అధికమవుతుంది. విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలు కలిగే సూచన కూడా కనిపిస్తుంది. సినిమా రంగం, మీడియా రంగం వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఉన్నాయి. రైతాంగానికి ఈ సంవత్సరం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో ప్రేమ వ్యవహారాలు చికాకుగా ఉంటాయి. జీవిత భాగస్వామితో భేదాభిప్రాయాలు కలిగే సూచన కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించటం మంచిది. ఆర్థిక పరంగా అంత అనుకూలంగా కనిపించటం లేదు. జన్మ గురుడి ప్రభావం చేత టెన్షన్లు పెరుగుతాయి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాలు, కుటుంబ పరంగా ధనం అధికంగా ఖర్చు చేయాల్సి వస్తుంది. కెరియర్ పరంగా మధ్యస్థ ఫలితాలు ఏర్పడతాయి. కెరియర్ పరంగా టెన్షన్ అధికమవుతుంది. ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. అయితే వృషభ రాశివారు ఆరోగ్యం బాగుండటం కోసం గురు దక్షిణామూర్తిని పూజించటం మంచిది. అలాగే వృషభ రాశివారు ధరించవలసినటువంటి నవరత్నం వజ్రం. వృషభ రాశివారు ప్రార్థించవలసినటువంటి దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. కృష్ణుడి ఆరాధన వల్ల శుభ ఫలితాలైతే కలుగుతాయి. అలాగే వృషభ రాశివారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి దక్షిణామూర్తిని గురువారం రోజు పూజించాలి. దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠించటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే గ్రహదోష నివృత్తి కూడా జరుగుతుంది. ఆదివారం రోజు ఆదిత్య హృదయం పారాయణ చేయటం వల్ల మరింత శుభ ఫలితాలైతే కలుగుతాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సంవత్సరంలో అంటే శ్రీ క్రోధినామ సంవత్సరంలో మధ్యస్థం నుండి అనుకూలంగా కనిపిస్తున్నాయి. కొన్ని అంశాల్లో ప్రతికూలతలు కూడా మీరు ఎదుర్కొంటారు, జాగ్రత్త వహించండి. ఆర్థికపరమైన అంశాల్లో మీరు ఆర్థిక క్రమశిక్షణ అనేది ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. ఈ విధంగా మీ యొక్క జీవితం అనేది సాగిపోతుంది. చూశారు కదండి, ఈ ఏడాది అంటే 2024 ఉగాది తర్వాత శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.